రియల్ లైఫ్ లోనే కాదు, పొలిటికల్ లైఫ్ లో కూడా సెంటిమెంట్ కు చాలా ప్రాధాన్యం ఇస్తారు నాయకులు. ఆ జిల్లాలో వైసీపీ కీలక నేత అలాంటి సెంటిమెంట్ నే మరోసారి నమ్ముకున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, వారసుడికి కూడా అదే కోణంలో లైన్ క్లియర్ చేశారట. ఇంతకీ ఎవరా నాయకుడు, ఏంటా సెంటిమెంట్?
తండ్రి బాటలో తనయుడు రవీంద్రనాథ్ రెడ్డి వారసుడికి లైన్ క్లియర్. కమలాపురంపై కర్చీఫ్ వేసేశారా? ఆనవాయితీని కొనసాగించబోతున్నారా? కడప జిల్లా కమలాపురంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి తన వారసుడు రామానుజుల రెడ్డికి లైన్ క్లియర్ చేసినట్టే కనిపిస్తోంది. సెంటిమెంట్ గా తనకు అచ్చొచ్చిన స్థానం కావడంతో అక్కడే కుమారుణ్ణి కూడా బరిలో దింపాలని ఈ సీనియర్ నేత సీరియస్ గా వర్కౌట్ చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. తన ప్రస్థానం మొదలైన చింతకొమ్మ దిన్నె నుంచే జడ్పీటీసీగా కొడుకును గెలిపించుకున్న ఆయన ఇప్పుడు వారసుణ్ణి ఎమ్మెల్యేగా చూడాలని ఆశపడుతున్నారట. అందుకు తగ్గట్టే హైకమాండ్ సైడ్ నుంచి లైన్ క్లియర్ చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. దీంతో ప్రస్తుతం జడ్పీటీసీగా ఉన్న రామానుజుల రెడ్డి రానున్న కాలంలో ఎమ్మెల్యే కావడం ఖాయమన్న ధీమాతో ఉన్నారు అనుచరులు. జగన్ కుటుంబానికి దగ్గర బంధువుగా వైఎస్ హయాంలో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన రవీంద్రనాథ్ రెడ్డి మొదట జడ్పీటీసీగా గెలిచారు. ఆ తర్వాత కడప మేయర్గా అవకాశం దక్కించుకున్నారు. అనంతరం కమలాపురం షిఫ్ట్ అయిన రవీంద్రనాథ్ 2014, 2019 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా వరుస విజయాలు సాధించారు. మొన్నటి ఎన్నికల్లో ఓటమితో హ్యాట్రిక్ మిస్ అయిన ఆయన ప్రస్తుతం కడప జిల్లా వైసీపీ బాధ్యతలు చూస్తున్నారు. అయితే వ్యూహాత్మకంగా వ్యవహరించిన రవీంద్రనాథ్ కమలాపురం నియోజకవర్గం తన చేజారకుండా చూసుకున్నారు. తన కుమారుడు రామానుజుల రెడ్డికి కమలాపురం వైసీపీ ఇన్ఛార్జ్ పదవి ఇప్పించుకోగలిగారు. ఈ లెక్కన వచ్చే ఎన్నికల్లో ఆయనకు బదులు వారసుడు బరిలో దిగబోతున్నట్టు స్పష్టమవుతోంది. దీనికి సంబంధించి జగన్తో మంతనాలు కూడా పూర్తయినట్టు తెలుస్తోంది. ఇన్ఛార్జ్ బాధ్యతలు కట్టబెట్టారంటే దాదాపుగా కమలాపురం అభ్యర్థిగా రామానుజుల రెడ్డి కన్ఫామ్ అయినట్టేనన్న ప్రచారం జరుగుతోంది. తాను ఏ స్థానం నుంచి అయితే అసెంబ్లీలో అడుగుపెట్టారో అదే ఇలాఖా నుంచి కుమారుణ్ణి సైతం చట్టసభకు పంపాలన్నది రవీంద్రనాథ్ రెడ్డి ప్రయత్నంగా తెలుస్తోంది. అయితే కమలాపురం నియోజకవర్గంలో వరుసగా రెండుసార్లు గెలిచిన నాయకులు మూడోసారి గెలిచిన దాఖలాలు లేవు. ఆ ఆనవాయితీని కొనసాగిస్తూ రెండుసార్లు రవీంద్రనాథ్ రెడ్డిని గెలిపించిన కమలాపురం ఓటర్లు మూడోసారి మాత్రం సారీ చెప్పేశారు. ఈ ఒక్కసారే కాదు, గతంలోనూ రాజకీయ ఉద్దండుల విషయంలో ఇదే జరిగింది. మైసూరారెడ్డి, వీరశివారెడ్డి లాంటి వారు వరుసగా రెండుసార్లు గెలిచి మూడోసారి ఓటమి మూటగట్టుకున్నారు. ఈ సెంటిమెంట్ ని గట్టిగా నమ్ముతున్న రవీంద్రనాథ్ కుమారుడు కూడా అంచెలంచెలుగా ఎదగాలన్న ఆశతో ఈ స్థానాన్ని ఎంపిక చేసుకున్నట్టు తెలుస్తోంది. ఎన్నికలు ఇంకా 4 ఏళ్లకు పైబడి సమయం ఉంది. అయితే ఇప్పటి నుంచే తన సెంటిమెంట్ స్థానంలో కుమారుణ్ణి తిప్పడం ద్వారా ఎన్నికల నాటికి బలపడొచ్చన్నది రవీంద్రనాథ్ రెడ్డి ప్లాన్ గా తెలుస్తోంది. జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న ఆయన కుమారుడి పొలిటికల్ భవిష్యత్ కోసం భారీ వ్యూహమే సిద్ధం చేశారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. అటు జిల్లాలో పార్టీని బలోపేతం చేయడంతో పాటు కమలాపురం సెంటిమెంట్ ను కంటిన్యూ చేస్తూ కుమారుడు విజయం సాధించేలా ప్లాన్ చేస్తున్నారంట. వారసుడి ఎంట్రీకి లైన్ అయితే క్లియర్ చేశారు. మరి ఎన్నికల నాటికి పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేమన్నది లోకల్గా పార్టీ నేతలు చెబుతున్న మాట.
కమలాపురం నుంచే పోటీ చేస్తారా లేక మరో స్థానం నుంచి బరిలో ఉంటారా అన్నది అప్పటి పరిస్థితులను బట్టి ఉంటుందనే ముచ్చట వినిపిస్తోంది. కాకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒక స్థానం నుంచైతే తన వారసుడు బరిలో ఉండేలా రవీంద్రనాథ్ రెడ్డి పావులు కదుపుతున్నారంట. మరి కుమారుడు అసెంబ్లీకి పోటీ చేస్తే ఆయన పయనం ఎటువైపన్నది ఇప్పుడు సస్పెన్స్ గానే మారింది.